అందరికీ నమస్కారం. సింహరాశి వారు చాలా అంటే చాలా అంటే అదృష్టవంతులు. నక్కతోక తొక్కవలసిందే అని ఎందుకు చెప్పవలసిందో ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అప్పుడే పూర్తిగా మీకు అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సింహరాశి వారు నిజంగా పట్టిందల్లా బంగారం కాబోతుందండి. సింహరాశి వారు మీరు గమనించి ఉన్నట్లయితే మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత మీ యొక్క జీవితంలో చాలా రకాలైన మార్పులు చూశారు. డబ్బుకు సంబంధించి కానీ, మనశ్శాంతికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎన్నో రకాలైన మార్పులనైతే మీరు చూసే ఉంటారు. సింహం అంటే ఏంటి? అడవికి మృగరాజు అన్నమాట. అడవికి రాజులాగా ఎంత ధైర్యంగా ఉంటుందో సింహము. వీరు కూడా చాలా ధైర్యవంతులు అనమాట. నలుగురిలో వీరు నాయకత్వ లక్షణాలు చూపిస్తారు. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీని అయితే చూపిస్తుంటారనమాట. సింహరాశి వారు ఏ పని చేపట్టినా కానీ ఆ పని అనేది పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. ఆ పనిని సక్సెస్ఫుల్గా 100% పూర్తి చేస్తుంటారు. కాకపోతే ఈ మధ్య కొన్ని కారణాల వల్ల మన అనుకున్న వాళ్ళే మోసం చేయడం వలన ఈ మధ్య చాలా మనశ్శాంతి లేకుండా బాధపడవలసి వచ్చిందండి. కాకపోతే ఇప్పుడు మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మొన్నటి వరకు మీరు నా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ప్రేమగా చూసుకోవడం, వారి కోసం కొన్ని త్యాగాలు చేయటం, ఇటువంటివన్నీ కూడా చేశారు. ఒక మాట సాయం చేశారు. వీటి వల్ల మీకు చాలా రకాలైన మోసాలు జరిగాయి. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీరు మన ఎవరు, పరాయి వారెవరు, ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకున్నారంటే ఇంకా దీనివల్ల మీకు ఎప్పుడు కూడా మోసపోయే అవకాశం అనేది రాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మునుపటితో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించి ఎటువంటి దిగులు ఉండదన్నమాట. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తి అందు కానీ వ్యాపారం అందు కానీ చాలా చాలా లాభాలు అనేటివి రాబోతున్నాయి అన్నమాట. చేతుల్లో డబ్బు ఉండబోతుంది చాలా అధికంగా. ఎప్పుడు కూడా మీది ఇచ్చే చెయ్యే అవుతుంది కానీ తీసుకునే చెయ్యి అయితే ఇక నుంచి మాత్రం అవ్వదన్నమాట. అంటే మీ చెయ్యి ఎప్పుడైనా కానీ పైనే ఉంటుంది కానీ కింద ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలమో లేదా ఈ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో తెలియదు కానీ అన్నానికి మాత్రం మీకు ఈ జన్మలో దిగులు ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అనేటివి మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి మీరు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా ఏ రోజు కూడా మీరు ఒకరి కింద అన్నం పెట్టండి అని చెప్పి అడిగి ఎరగరు, ఇక పోను కూడా అడగరు అని చెప్పి గుర్తుంచుకోవచ్చు అనమాట. ఇక ఈ 2 రోజులు కూడా వీరు ఏ పని తలపెట్టినా కూడా ఆ పని అనేది 100% సక్సెస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అప్పులకి సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుందని చెప్పుకోవచ్చు.
ఇక వీరికి ఉన్న మంచి మనసు వల్ల దైవానుగ్రహం కూడా కాస్తంత ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సింహరాశి వారికి నలుగురిలో విలువ, సంఘంలో వీరికంటూ ఒక గుర్తింపు, కొంతమంది పేరు ప్రతిష్టలు అనేటివి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక సింహరాశి వారు తల్లిదండ్రులకు కానీ లేదా స్నేహితులకు కానీ పార్ట్నర్ వీరి యొక్క ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక వీరి జీవిత భాగస్వామి ఇటు అమ్మాయిల సింహరాశి అయినా అబ్బాయిల సింహరాశి అయినా వీరిని చేసుకున్న జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వీరైతే చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే మొదట వీరి కుటుంబానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ముఖ్యంగా కుటుంబ తర్వాతనే ఏదైనా కానీ అనుకుంటారు. కాబట్టి వీరి యొక్క పార్ట్నర్ చాలా చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంతకు మునుపు ఎవరైతే వీరిని అవమానించారో, ఎవరైతే దేనికి పనికి రావు నువ్వు శుద్ధ వేస్ట్ అని చెప్పి ఎవరైతే అన్నారో వారు కూడా ఇప్పుడు వీరి యొక్క అంటే స్థితిని, అంటే ఇప్పుడున్న పరిస్థితిని స్థితిని చూసి పర్వాలేదు, వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరికంటూ సమాజంలో ఒక గుర్తింపు వచ్చింది, వీరికంటూ నలుగురిలో విలువ వచ్చింది అని చెప్పి అలా అనుకుంటారనమాట. ఎందుకంటే ఎవరైతే అవమానించారో వారు కూడా సలాం చేసే రోజులైతే వచ్చేసాయని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకుంటారనమాట. ఏదైనా కానీ చాలా ఈజీగా తీసుకోరు. ఏదైనా ఇది ఎందుకు, ఇది చేయవచ్చా చేయకూడదా, దీనివల్ల ఉపయోగాలేంటి, దీనివల్ల నష్టాలేంటి, దీనివల్ల ఎవరైనా అంటే ఎవరికైనా నష్టం జరుగుతుందా కుటుంబంలో, ఇలా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని తీసుకుంటారు సింహరాశి వారు. చాలా అంటే చాలా తెలివైన వారండి. వీరితో మాట్లాడడం కూడా చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ తెలివిగా ఎదుటి వాళ్ళు ఎవరైనా మోసం చేయాలి అని చెప్పి వీరి దగ్గరికి వస్తే ఆ మోసాన్ని సైతం పసిగట్టగలిగే మనస్తత్వం కలిగిన వారు సింహరాశి వారు అనమాట. అంత గొప్ప టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు అంటే నలుగురిలో ఎవరైనా ఏదైనా గొడవల్లో ఉన్నప్పుడు, ఏదైనా తగాదాల్లో ఉన్నప్పుడు ఆ గొడవలన్నీ కూడా, ఆ తగాదాలన్నీ కూడా విడదీయాలని చెప్పి వారిలో ఒక జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం కొన్ని రోజులు అలా ప్రయత్నాలన్నీ కూడా మానుకుంటేనే బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు నలుగురితో అంటే నలుగురిలో వీరు ఒక మాటని కనుక విసిరితే దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అది ఒక్కటి చూసుకోండి. గొడవల మధ్యకు వెళ్ళొద్దు, స్నేహితుల మధ్యకు వెళ్ళొద్దు. అంటే స్నేహితులతో ఫ్రెండ్షిప్ చేయవచ్చు, కానీ వారి మధ్య అంటే డబ్బు విషయంలో కానీ మధ్యవర్తిగా నిలబడము, వారి యొక్క కుటుంబ విషయంలో తలదూర్చుకోవడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకు ఫ్యూచర్లో కొన్ని కొన్ని నష్టాలు వచ్చే అవకాశాలు ఉంది. అంటే ఒక మాట పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి కూడా చూసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక సింహరాశి వారికి దైవానుగ్రహం ఉండడం వలన, లక్ష్మీదేవి కటాక్షం ఉండడం వలన వీరు ఏ పని తలపెట్టినా కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి నుంచి ఉన్న వ్యాపారంలో అభివృద్ధి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఏ పని తలపెట్టినా కొత్తగా ఆ పనిలో అయితే లక్ష్మీ కటాక్షం, వ్యాపారంలో అభివృద్ధి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దానికి తగ్గట్టుగా ఇప్పటి వరకు సింహరాశి వారు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలన్నీ కూడా పడ్డారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొంచెం డిప్రెషన్లకు వెళ్ళడం, కుటుంబం గురించి ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా, దీనివల్ల తలనొప్పి రావడం, కొంచెం డబ్బు గురించి అంటే ఇన్ని రోజులు కొంచెం చీమల్లాగా డబ్బు లేవు కాబట్టి డబ్బులు గురించి ఎక్కువగా ఆలోచించటం, ఇటువంటి అన్నీ కూడా చేసేసారనమాట. ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లమ్స్ అంటే ఏవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగా అనుకూలిస్తుంది. ఏది అంటే ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఆరోగ్యం అనేది సపోర్ట్ చేస్తుంది. మనశ్శాంతి తగ్గుతుంది, మంచి మనోధైర్యం ఉంటుంది. వీరు కుటుంబ పరంగా కూడా చాలా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు ఒకరి గొడవల్లో ఇందాక చెప్పాను కదా, ఇక్కడైతే మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తున్నాను, ఒకరి గొడవల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తల దూర్చకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి సంతానం ఎవరైతే ఉన్నారో వీరి యొక్క సంతానం కూడా వీరికి నచ్చినట్టుగా ప్రవర్తించబోతుంది. ఇప్పటి వరకు చదువులోనైనా కానీ లేదా తెలివితేటలోనైనా కానీ సింహరాశి వారి యొక్క సంతానం అనేది నలుగురిలో అంటే సంఘంలో ఒక గుర్తింపు అనేది తెచ్చుకోబోతుందన్నమాట. ఇది చాలా చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు ముఖ్యంగా ఎవరైనా కానీ ఇప్పుడు ఉద్యోగాల కోసం ట్రై చేసేయాలనుకున్నా లేదా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు పరిస్థితి అనేది చాలా అంటే చాలా అనుకూలంగా మారబోతుందన్నమాట. కాబట్టి కొత్త బిజినెస్ చేసుకోవడానికి కూడా ఈ టైం అనేది మీకు శుభప్రదం. ఇప్పుడు ఏదైతే ఉగాది సంవత్సరం రాబోతుందో అంటే కొత్త సంవత్సరంలోకి ఉగాది జరుపుకొని మనం ఎప్పుడైతే తెలుగు కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నామో ఈ కొత్త సంవత్సరం కూడా వీరికి ఏదైనా కానీ స్టార్ట్ చేసుకోవచ్చండి. వీరు ఇప్పుడు మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందన్నమాట. అంత అద్భుతంగా కలుసుబాటు ఉంది. యోగకాలం బాగుంటుందన్నమాట. ఏదైనా కానీ అదృష్టం అనేది మనకు అంత తేలిగ్గా రాదు. కానీ అదృష్ట సమయం, అదృష్ట గడియలు వచ్చాయంటే మాత్రం వాటిని తప్పకుండా ఉపయోగించుకున్న వారే నిజమైన తెలివైన వారనమాట. ఆ విషయంలో సింహరాశి వారికి ఎటువంటి డోకా అనేది ఉండదు. ఎందుకంటే వీరు ఎప్పుడు ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో 100% సక్సెస్ ఉంటుంది. చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సమాజంలో గుర్తింపు వస్తుంది. డబ్బు పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ప్రతి ఉద్యోగంలో కూడా వ్యాపారస్తులకు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా అంటే చాలా శుభప్రదంగా ఉందన్నమాట.
ఇక 14వ తారీఖు 15వ తారీఖు ఈ రెండు రోజుల్లో సింహరాశి వారికి ఏ విధంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. సింహరాశి వారికి 14వ తారీఖు శుక్రవారం వచ్చేసరికి ఉదయం నుంచి అంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉంటారండి. వర్క్ టెన్షన్లో ఆ వర్క్ని కంప్లీట్గా ముగుస్తారు టైంకి. అంతేకాకుండా దానివల్ల వీరికి చాలా రకాలైన లాభాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతుంది. ఇక సింహరాశి వారికి ఆర్థిక వనరులు పెరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే తల్లిదండ్రులకు చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఆరోగ్యం కొంత అనుకూలించకపోయినా కూడా ఇప్పటి నుంచి అంటే ఈ రోజు అయితే మాత్రం ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చాలా హ్యాపీగా ఉంటుంది తల్లిదండ్రుల పరంగా. ఇక పార్ట్నర్ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా కానీ ఒకరికొకరు చెప్పుకొని అయితే చేస్తారు. అలా చెప్పుకొని చేయడం వల్ల కూడా మంచి మనశ్శాంతి ఆనందం అయితే కలుగుతుందన్నమాట. ఇక సింహరాశి వారు ఏది పట్టినా కూడా బంగారం కాబోతుంది కాబట్టి వీరు ఆ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో చేసే కొన్ని రకాలైన పనుల వల్ల పై అధికారుల చేత పొగడ్తలు అయితే వస్తాయన్నమాట. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు లవర్స్ కూడా ఈ రోజు అయితే చాలా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా కూడా బంగారమే అని చెప్పుకోవచ్చు. ఈ 14వ తారీఖు వీరికి ఎటువంటి నష్టం కానీ కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఏవి ఉండవని చెప్పుకోవచ్చు అనమాట. ఇక 15వ తారీఖు శనివారం విషయానికి వస్తే ఈరోజు అంతా కూడా చాలా చాలా రిలాక్స్లో ఉంటారనమాట. కొంత ఊర్ల ప్రయాణం అయితే కనిపిస్తుందన్నమాట. ఒక కొంచెం దూర ప్రయాణం కనిపిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్ర కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా ఈరోజు చేసి ఆ పని సక్సెస్ అవుతుందన్నమాట. వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఆ ఫోన్ కాల్ వల్ల కూడా మీకు సంతోషం అనేది వస్తుందన్నమాట. మీ కుటుంబం మొత్తం కూడా ఒక ఫోన్ కాల్తో సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. వైవాహికంగా వివాహం చేసుకోవాలని చెప్పి ఎవరైనా చూస్తుంటే వివాహ యోగం కూడా కనిపిస్తుంది. దానికి తగ్గట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. పెళ్లి సంబంధం కొత్తగా చూడాలనుకుంటే చూసుకోవచ్చు అనమాట. విద్యార్థులకైతే మంచి అనుకూలత, మంచి యోగకాలం అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు వస్తువులు కూడా చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ వారి పనులు అయితే ఎవరు చేస్తున్నారో వాళ్ళకైతే సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 14వ తారీఖు 15వ తారీఖు వీరికి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. వీరు మంచి లక్కీ పర్సన్ చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులైతే 100%కి 99% అయితే మీకు చాలా స్మూత్గా ఈ రెండు రోజులు అయితే గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. అర్థమైంది కదండి. సింహరాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
చాలా అంటే చాలా తెలివైన వారు కాబట్టి మాట్లాడడం కూడా చాలా కష్టం అన్నమాట. ఏదైనా కానీ తెలివిగా ఎదుటివారు ఎవరైనా మోసం చేయాలని చెప్పి వీరి దగ్గరికి వస్తే ఆ మోసాన్ని సైతం పసిగట్టగలిగే మనస్తత్వం కలిగి ఉన్నవారు సింహరాశి వారు అనమాట. అంత గొప్ప టాలెంటెడ్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు అంటే నలుగురిలో ఎవరైనా ఏదైనా గొడవల్లో ఉన్నప్పుడు, ఏదైనా తగాదాల్లో ఉన్నప్పుడు ఆ గొడవలన్నీ కూడా, ఆ తగాదాలన్నీ కూడా విడదీయాలని చెప్పి వాళ్ళలో ఒక జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం కొన్ని రోజులు అలా ప్రయత్నాలన్నీ కూడా మానుకుంటేనే బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు నలుగురితో అంటే నలుగురిలో వీరు ఒక మాటని కనుక విసిరితే దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అది ఒక్కటి చూసుకోండి. గొడవల మధ్యకు వెళ్ళొద్దు, స్నేహితుల మధ్యకు కూడా వెళ్ళొద్దు. అంటే స్నేహితులతో ఫ్రెండ్షిప్ చేయవచ్చు, కానీ వారి మధ్య అంటే డబ్బు విషయంలో మధ్యవర్తిగా నిలబడడం లేదా వారి యొక్క కుటుంబ విషయంలో తలదూర్చుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మీకు ఫ్యూచర్లో కొన్ని నష్టాలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఒక మాట పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.